లిమిటెడ్ ఖాళీ స్థలాలు, స్థిరాస్తి తనఖాపై సులభ వాయిదా పద్ధతిలో రుణ సౌకర్యం. బంగారు ఆభరణాల తనఖా మరియు బంగారు ఆభరణాల కొనుగోలుపై గ్రాముకు అత్యధికంగా రుణ మరియు ఓవర్ డ్రాఫ్ట్ సౌకర్యం. సులభ వాయిదాల్లో తిరిగి కట్టే సౌకర్యం.
V Cardiac Multi Speciality Hospital, Kothapeta, Tenali.
మనకు తెలుసు, కరోనా వచ్చినప్పుడు ఎంత భయంకరమైన జీవితాన్ని అనుభవించాము. అయితే దానికి కరోనా వ్యాక్సిన్ వచ్చింది. ఆ వ్యాక్సిన్ వచ్చిన తర్వాత ప్రజలంతా కూడా మళ్ళీ జనజీవన స్రవంతిలో కలిసిపోవటానికి ఈజీగా ఆ రోజున మనం వ్యాక్సిన్ వేసుకున్న తర్వాత జరిగింది. అయితే ఆ కరోనా వ్యాక్సిన్ వల్ల ఈ రోజున సైడ్ ఎఫెక్ట్లు వస్తున్నాయని చెప్పేసి మరి గవర్నమెంట్ కూడా తెలియజేసేటువంటి మూమెంట్లో ప్రజలు భయపడుతున్నారు, సైడ్ ఎఫెక్ట్స్ వస్తాయా నిజమా అని. అయితే ఒక్కసారి కనుక మనం వెనక్కి వెళ్ళేటట్టయితే ఒకసారి ఆలోచించండి. ఎక్కడో చైనాలో పుట్టింది కరోనా అని చెప్పినప్పుడు ఆ మన దాకా రాబోయే దాంట్లే అనుకున్నాం. కానీ అది సముద్రాలు దాటుకొని అన్నింటిని దాటుకొని మన ఇండియా కాదు, మన రాష్ట్రం కాదు, ఆఖరికి మన తెనాలికి కూడా వచ్చింది. మరి ఆ సమయంలో ఎంతమంది మరణించారు? ప్రపంచవ్యాప్తంగా చూస్తే కోట్లాది మంది మరణించారు. అలాంటి జీవితం అనుభవించేటప్పుడు దానికి మందు కూడా లేదు. ఇంట్లో ఉన్నటువంటి తల్లిదండ్రికి వస్తేనో పిల్లలకి వస్తేనో కరోనా వచ్చింది, ఆ లోపలికి వెళ్ళబాకు, పిల్లల్ని అంటుకోబాకు, అసలు లాక్డౌన్, ఎక్కడ చూసినా కానీ మనిషి వెళ్ళటానికి బయటికి వెళ్ళటానికి కూడా లేనటువంటి పరిస్థితులు కనుక ఒకసారి ఆలోచిస్తే ఈ రోజు కూడా గుండె గుబేలమంటుంది. అలాంటి పరిస్థితి నుంచి వ్యాక్సిన్ తయారు చేసి మన ఇండియా వాళ్ళు తయారు చేసి ఆ వ్యాక్సిన్ ప్రపంచవ్యాప్తంగా పంపించారు. దాంతో కంట్రోల్ అయింది. ఈ రోజున లాక్డౌన్ నుంచి కనీసం మనకి మాస్క్ కూడా లేకుండా తిరగలుగుతున్నాం. యాజ్ టీజ్గా మళ్ళా జీవనం సాగిస్తూ ఉన్నాం. ఇటువంటి టైంలో మరి ఎవరో కోర్టుకు వెళ్ళి ఈ వ్యాక్సిన్ వల్ల సైడ్ ఎఫెక్ట్లు వస్తున్నాయి అని చెప్పి చెప్తే దానికి ప్రభుత్వం కూడా నిజమే అని చెప్పి అంగీకరించినట్టుగా తెలుస్తూ ఉంది. ఇది ఎంతవరకు నిజం? అలాంటి సైడ్ ఎఫెక్ట్లు వస్తున్నాయా, నిజమేనా? మనం మొట్టమొదటి నుంచి కూడా ఈ కరోనా వస్తున్నప్పటి నుంచి కరోనా వస్తుందంటే ఏంటి డాక్టర్ గారు ఇది నిజమా అని డాక్టర్ గారిని అడగడానికి ఆ రోజున వచ్చాం. మూడు సంవత్సరాల క్రితం నుంచి మరి వి కార్డియాక్ హాస్పిటల్కి వచ్చి డాక్టర్ కొత్తమ శ్యాంప్రసాద్ గారిని ప్రతి సంవత్సరం అట్లా అడుగుతూనే వచ్చాం. ఇప్పటివరకు అదే విధంగా ఆయన అడిగి తెలుసుకుంటాను. మరి ఈరోజు కూడా డాక్టర్ గారు మన దగ్గర ఉన్నారు. ఆయన అడిగి ఇది నిజమా అని తెలుసుకుందాం.
అందరికీ నమస్కారం అండి. అసలు మనం ఈ కరోనా అనేది మనం ఫేస్ చేసి three to three and half years పైన అయింది. సో దాని స్టోరీ అంతా అందరికీ తెలుసు, స్పెషల్ స్పెషల్గా చెప్పాల్సిన అవసరం లేదు.
కానీ అది చెప్పే ముందు దాన్ని ఎలా ఫేస్ చేసాము, మన కంట్రీ ఎలా ఫేస్ చేసింది, దానికి మన ఎంతమంది జనాలు దాన్ని బారిన పడి కోల్పోయారు వాళ్ళ ప్రాణాలు, అసలు చ ఈగల్లా వాలిపోయారు, లైక్ మస్కిటోస్ అంతా చనిపోయినట్టుగా జనాలు చనిపోయారు లెక్కలేనన్ని. దానికి అసలు సెన్సెసే లేదు గవర్నమెంట్ దగ్గర కానీ ఎవరి దగ్గర లేదు సెన్సెస్, ఎగ్జాక్ట్ సెన్సెస్. అది అందులోనూ చైనాతో కంపేర్ చేస్తే మన ఇండియా చాలా బెటర్గా డీల్ చేసింది. వాళ్ళ కన్ వాళ్ళకున్న రిసోర్సెస్ కానీ అబ్రాడ్ కంట్రీస్ ఉన్న రిసోర్సెస్తో చూస్తే మన కంట్రీ ప్రతి స్టెప్లోనూ చాలా డైరింగ్గా ఫేస్ చేసింది. రైట్ ఫ్రమ్ వాడిని రెస్ట్రిక్షన్ లాక్డౌన్ నుంచి కానీ దాన్ని మన రిసోర్సెస్ అందరికీ అందరితో ప్రజలు ఇబ్బంది పడకుండా వాళ్ళ ఫుడ్ యాక్టివిటీస్ అన్ని రెస్ట్రిక్షన్ ఏం ప్రాబ్లం లేకుండా చేయటం, తర్వాత వ్యాక్సిన్ డెవలప్మెంట్లో కూడా మన వాళ్ళు ఇండియన్ మేడ్ డెవలప్ చేయటం, దాన్ని అందరికీ డిస్ట్రిబ్యూట్ చేయటం అదొక ఎత్తు. ఆ లాక్డౌన్లో ప్రతి వాళ్ళకి ఆ వ్యాక్సిన్ అందించడం అది పెద్ద టాస్క్ అండి. సో దాన్ని మన ప్రభుత్వం అందరూ మన సెన్సెస్ మన పాపులేషన్ ఎక్కువ, సో వాళ్ళని కాపాడటానికి యంగర్ జనరేషన్ కాపాడగలిగితేనే మన గ్రోత్ ఆఫ్ కంట్రీ ఉంటుంది. సో అంత ఫ్యూచర్ విజన్తో అంత కష్టపడి మన సైంటిస్ట్ నుంచి గ్రౌండ్ వర్క్, గవర్నమెంట్ వర్క్ నుంచి ప్రైవేట్ ఎవ్రీబడి ఇన్వాల్వ్మెంట్ ఉంది. Doctors, nurses, paramedics, A N Ms, ground level staff అంతా కష్టపడి చేశారు. ప్రతి వాళ్ళకి అవగాహన చెప్పి వీళ్ళందరికీ ఇవ్వాలి అని చెప్పి భయపడే వాళ్ళని కూడా కన్విన్స్ చేసి వేసుకోండి మీ ప్రాణాలకి ఇబ్బంది లేదని, వాళ్ళకి ఎన్నో అడ్డంకులు ఉన్నా కానీ వాళ్ళు మ్యాక్సిమం వాళ్ళ లెవెల్లో అంతా డిస్ట్రిబ్యూట్ చేశారు. సో ఇవన్నీ స్టెప్స్ చేయబట్టి మనం ఈ స్టేజ్లో ఇప్పుడు ఇట్లా మాట్లాడగలుగుతున్నాం. సో ఇంతమంది ఫేస్ చేసి మనం ఇప్పుడు ప్రశాంతంగా ఊపిరి తీసుకుంటున్నాం. అంతా మామూలు మాస్కులు తీసేసి కానీ హ్యాండ్ శానిటైజేషన్ అన్నీ అప్పుడు ఎంత భయపడ్డామో ఇప్పుడు ఎంత ఉన్నామో మనమే చూసుకోవచ్చు. అవన్నీ వదిలేసి నార్మల్గా తిరుగుతున్నాం. నార్మల్ తిరుగుతున్నాం కానీ ఇంకా కోవిడ్ వేరియంట్ అయితే ఉందండి. ఇంకా మనలోనే ఆ రాష్ట్రంలో కానీ ఇంటర్నేషనల్లో కానీ చిన్న చిన్న మార్పులు చెందుతూ వేరియంట్ అది డెఫినెట్గా అది తిరుగుతూనే ఉంది. సో ఈ వ్యాక్సిన్ అనేది సైడ్ ఎఫెక్ట్స్ ఉంది అనే టాపిక్, అది ప్రతి డ్రగ్కి మెడిసిన్కి సైడ్ ఎఫెక్ట్ ఉన్నట్టు వ్యాక్సిన్ కూడా ఉంటుందండి. హండ్రెడ్ పర్సెంట్ ఏ డ్రగ్ మెడిసిన్ ఏది వితౌట్ సైడ్ ఎఫెక్ట్స్ లేకుండా ఏ డ్రగ్ ఉండదు. సో దీనికి కూడా ఒక దాని పర్సంటేజ్ ఆఫ్ వేరియేషన్ ఉంటుంది. ఆ పర్సంటేజ్ ఆఫ్ వేరియేషన్ అదే గవర్నమెంట్ వాళ్ళు రైట్ టు ఇన్ఫర్మేషన్ యాక్ట్గా ఒకళ్ళు అడిగారండి ఇప్పుడున్న సిచ్యువేషన్ చూసి, అదే గవర్నమెంట్ దాన్ని రిలీజ్ చేసింది.
అయితే డాక్టర్ గారు, ఇక్కడ ఒక చిన్న సమస్య. ఎప్పుడైతే సైడ్ ఎఫెక్ట్లు వస్తున్నాయో అవి తీవ్రంగా ఉంటాయా, మనిషి చనిపోయేదాకా ఉంటాయా? మరి ఆ సైడ్ ఎఫెక్ట్ వల్ల ప్రజలకు వచ్చే నష్టం ఏంటి? ఎలాంటి సైడ్ ఎఫెక్ట్, ఆ సైడ్ ఎఫెక్ట్ ఎలా ఉంటుంది? అదే కడుపులో నొప్ప, జ్వరమా, లేకపోతే ఏ విధంగా ఉంటుంది అనేది ప్రజలకు తెలియదు. ఎందుకంటే సైడ్ ఎఫెక్ట్ ఉంది అనేటప్పటికీ కరోనా దాదాపు నైంటీ పర్సెంట్ ప్రజలకు వచ్చేసింది కాబట్టి ప్రతి వాళ్ళల్లో ఈ అనుమానం ఉంటుంది. మరి నిజమా, ఏముంటుంది సైడ్ ఎఫెక్ట్ డాక్టర్ గారు చెప్పండి.
యూజువల్గా సైడ్ ఎఫెక్ట్స్ అంటే acute and chronic side effects అంటాం. ఎక్యూట్ అంటే వేసిన వెంటనే twenty four to forty eight అవర్స్లో వస్తుంది, దాన్ని ఎక్యూట్ అంటాం. తర్వాత క్రానిక్ అంటే మోర్ దాన్ ఒక సిక్స్ వీక్స్లో కానీ దానికి ఒక టైం ఫ్రేమ్స్ ఒక్కొక్క దానికి ఒకటి, దానికి క్రానిక్ సైడ్ ఎఫెక్ట్స్ అంటాం. సో యూజువల్గా వీటిలో కోవిడ్ సైడ్ ఎఫెక్ట్స్ వీటిలో అందరికీ ఇంజెక్షన్స్ లాగా ఎక్యూట్ అంటే చేతి ఎక్కడైతే ఇంజెక్షన్ చేస్తారో అక్కడ వాపు రావటం, దానివల్ల దాని చుట్టూతో ఒక స్వెల్లింగ్లా ఏర్పడి ఒక ఇచ్చింగ్ రియాక్షన్స్ రావటం, దురద రావటం, అట్లా ఉండటం. ఇంకోటి పక్కన వేసేటప్పుడు నరంది వేసే టెక్నిక్ సరిగ్గా లేకపోతే నరం మీద తగిలింది అనుకోండి, అప్పుడు ఆ చెయ్యి జాలు, ఆ వీక్నెస్ వస్తాయి, అదొకటి. ఇంకోటి జనరలైజ్డ్ అక్యూట్ రియాక్షన్ అంటే ఒకసారి మొత్తం బాడీ ఎనాఫిలాక్టిక్ షాక్ అంటాం, సివియర్గా బాడీ ఇచ్చింగ్ రావటం, కళ్ళు తిరిగిపోవటం, చెమటలు పట్టి పడిపోవటం జరుగుతాయి, అదొకటి. ఇంకోటి హార్ట్ మీద సైడ్ హార్ట్ బీట్ ఫాస్ట్గా కొట్టుకోవటం, దడ అలా జరుగుతాయి. ఇంకోటి అక్యూట్గా అది యాంటీకోయాగులెంట్, అది బ్లడ్ క్లాట్ మెకానిజం కాబట్టి మైల్డ్ డోస్ కాబట్టి సో బాడీ మొత్తం అదేంటి బాడీ మొత్తం క్లాట్స్ వచ్చే అవకాశం ఉంటుంది. సో బ్రెయిన్ క్లాట్స్ రావచ్చు, పెరాలసిస్ రావచ్చు, వన్ సైడ్ టూ సైడ్స్. ఇంకోటి ఊపిరితిత్తుల్లో క్లాట్స్ ఫామ్ వచ్చి ఆయాసం రావచ్చు సడన్ అక్యూట్గా. సో ఇట్లా ఒక్కొక్క ఆర్గాన్ మీద మైనర్ ఎఫెక్ట్స్ అనమాట. అది less than one to two percent అని గవర్నమెంట్ డిక్లేర్, ఏఈడీస్ అంటాం, అడ్వర్స్ ఈవెంట్స్ అంటాం. అది ఆల్రెడీ చేసేటప్పుడే తయారు చేసేటప్పుడే వాళ్ళు అవి పొందుపరిచారండి. సో అది సైడ్ ఎఫెక్ట్స్.
డాక్టర్ గారు, ఇప్పుడు భయపడుతుంది ఏంటంటే ఈ సైడ్ ఎఫెక్ట్స్, మీరు చెప్పినటువంటి సైడ్ ఎఫెక్ట్స్ అన్నీ కూడా ప్రాణాంతకమా, లేదు ఏదైనా మెడిసిన్స్ వాడితే అవి తగ్గిపోతాయా? ఎందుకంటే కోట్లాది మంది చనిపోయారు, అది గుర్తు చేసుకుంటే మనకి ఈ సైడ్ ఎఫెక్ట్ పెద్ద లెక్క కాదనిపిస్తుంది. కానీ ఇది ఇంకా జనంలో ఇంకా కరోనా ఉంది బాడీలో అనేటువంటి ఫీలింగ్స్ ఉన్నాయి. కాబట్టి ఈ మందు వాడుకునే అవకాశం ఉంది వీటికి సైడ్ ఎఫెక్ట్స్ కానీ ఉందా, లేకపోతే ఇదా అవి ఉన్నా కానీ నిదానంగా తగ్గిపోతాయి ఏంటి సార్?
అదే ఇందాక చెప్పినట్టు ఇందాక అక్యూట్ క్రానిక్ అంటే ఆ సిక్స్ వీక్స్ ఆ టైం ఫ్రేమ్ ఎప్పుడో దాటేసాం మనం, ఇప్పుడు మూడేళ్ళకి వచ్చేసాం, మూడేళ్ళు దాటేసాం, ఆ సైడ్ ఎఫెక్ట్స్ అయిపోయినాయి, దాటి అధిగమించేసాం అనమాట. సో కాకపోతే పోస్ట్ కోవిడ్ వల్ల మన బాడీలో కొన్ని ఒక్కొక్క ఆర్గాన్ మీద చిన్న చిన్న ఎఫెక్ట్స్ ఉంటాయి. సపోజ్ హార్ట్ మయోకార్డియల్ మయోకార్డైటిస్ అంటాం. సో ఆ వేసిన ఎఫెక్ట్ అప్పుడు దానివల్ల ఒక చిన్న స్కార్లా ఏర్పడుతుంది అన్నమాట హార్ట్లో. అట్లా ఆ స్కార్ వల్ల వాళ్ళకి మా యొక్క హార్ట్ బీట్ రిథమ్ వేరియేషన్స్ వస్తాయి. హార్ట్ బీట్ ఫాస్ట్ కొట్టుకోవటం, అట్లా దడ రావటం, అట్లా ఎక్టోపిక్స్ అంటాం, ఆగా కొట్టుకోవటం ఉంటుంది. అట్లనే బ్రెయిన్కి ఆ బ్లడ్ సర్క్యులేషన్కి ఏమన్నా పెరాలసిస్ వచ్చే అవకాశం ఉంటుంది. ఇంకోళ్ళు కొంతమందికి జనరల్ బాడీ వీక్నెస్ వస్తాయి అట్లా. సో వాళ్ళ ఇమ్యూనిటీని బట్టి వాళ్ళ దీన్ని బట్టి ఒక్కొక్క ఆర్గాన్ మీద ఒక్కొక్క ఎఫెక్ట్స్ వస్తాయి అన్నమాట. అసలు దానికి దీనికి సంబంధం పోస్ట్ కోవిడ్ వాళ్ళ బాడీ తత్వం మారేటప్పటికి ఆ సైడ్ ఎఫెక్ట్స్ అండి. వీటికి మీరు భయపడక్కర్లా. సో ఇది ఎట్లా మనకి డిసీజ్ ఎట్లా హార్ట్ స్ట్రోక్ వస్తే ప్రాబ్లం ఉంటే దానికి వాడితే తగ్గుద్దో, హార్ట్ బీట్ ఇర్రెగ్యులారిటీ ఉంటే దానికి కొన్ని ట్రీట్మెంట్స్ ఉన్నాయి. సో they అన్నిటికీ ట్రీట్మెంట్స్ ఉన్నాయి అది. సో ఇది దానివల్ల వచ్చింది పర్మనెంట్ ట్రీట్మెంట్ లేదు అని భయపడాల్సిన పని లేదు.
డాక్టర్ గారు, ఇప్పుడు మళ్ళా కరోనా విజృంభిస్తూ ఉంది, మళ్ళా వస్తూ ఉంది అని చెప్పి అంటున్నారు. ఇండియాలో కూడా దాదాపు మూడు వందల కేసులు పైనే వచ్చినాయి అంటున్నారు. సింగపూర్లో కూడా దాదాపు ఇరవై ఆరు ఇరవై ఏడు వేల కేసులు వచ్చినట్టుగా ఈ మధ్య రెండు రోజుల క్రితమే టీవీలో వస్తామని చూసాం. ఇది నిజమా? అయితే ఈ వేరియంట్ వల్ల, కొత్తగా వచ్చినటువంటి ఈ వేరియంట్ వల్ల ఇబ్బంది, మరణాలు ఏమైనా సంభవిస్తాయా? గతంలాగా ఉంటుందా? లేకపోతే దీనివల్ల ఉపయోగం లేదా? వాటి గురించి కూడా వివరించండి సార్.
సో అది కరోనా అయితే చెప్పాం కదండి, అది ఆల్టర్ ఆల్టరేషన్ చెందుతూ వేరియంట్స్ దాని రూపాంతరం మార్చుకుంటూ క్షీణిస్తూ మెల్లిగా అప్పుడే వాళ్ళు చెప్పారు around four to five years మన మధ్య ఉంటుంది అని అప్పుడు అనుకున్నాం. So almost three and half years అయింది. ఇంకో one to two years we have to face the variant అండి. అది రూపాంతరం చెందుద్ది. మోస్ట్లీ ఏంటంటే అది వ్యాక్సిన్ ఎఫెక్ట్ కానీ దానివల్ల అది తక్కువ ఉధృతంతో వస్తుందని ప్రెడిక్షన్. సో మైనర్ చిన్న చిన్న సిమ్టమ్స్, ఫీవర్, దగ్గు, జలుబు, మోషన్స్, బాడీ పెయిన్స్ అట్లా వచ్చి మామూలు బిళ్ళలు వేసుకుంటే అది తగ్గిపోతుంది.
చూశారు కదా, కరోనా వచ్చి తగ్గిపోయిన తర్వాత మనం తగ్గిపోవడం అంటే వ్యాక్సిన్ వేయించుకున్నాము. వ్యాక్సిన్ వల్ల మళ్ళా జనజీవన స్రవంతిలోకి వచ్చేసాము. ఆ వచ్చేసిన తర్వాత ఇప్పుడు సైడ్ ఎఫెక్ట్లు వస్తున్నాయి అన్న దానిలో అప్పుడు ఎప్పటి నుంచో కూడా చెప్తాము సైడ్ ఎఫెక్ట్లు ఉంటాయని చెప్తానే ఉన్నాము. అయితే వాటి వల్ల అతి డేంజర్ మాత్రం లేదు. కానీ మరి గతంలో పోల్చుకొని ఈ వ్యాక్సిన్ వేసుకోక ముందు చనిపోయినటువంటి వాళ్ళని కనుక ఒకసారి గుర్తు తెచ్చుకుంటే ఈ సైడ్ ఎఫెక్ట్లు పెద్ద సైడ్ ఎఫెక్ట్స్ కాదు. తప్పనిసరిగా ఈ నాలుగైదు సంవత్సరాలు బాడీలో ప్రతి ఒక్కరికి ఉంటాయి కాబట్టి ఈ సైడ్ ఎఫెక్ట్లు కనిపిస్తూ ఉంటాయి. ఇప్పటికే చాలా వరకు దాటేసాం కాబట్టి ఇప్పుడు ఏమీ భయపడాల్సిన అవసరం లేదు. కొత్తగా వచ్చినటువంటి కరోనా కూడా మనకు చెప్తానే ఉన్నారు. మెల్లిమెల్లిగా మెల్లిమెల్లిగా దాని యొక్క పవర్ తగ్గిపోతూ ఉంటుంది కాబట్టి వాటి వల్ల కూడా మనకేమి ఇబ్బంది లేదు కాబట్టి అని మరి డాక్టర్ గారు చెప్తా ఉన్నారు. తప్పనిసరిగా ప్రజలందరూ దీన్ని గమనించి భయపడకుండా మామూలు జీవనాన్ని అనుభవించాలని, అమ్మో కరోనా వస్తుందేమో, మళ్ళీ నేను మాస్క్ పెట్టుకోలేను, మళ్ళీ లాక్డౌన్లు వస్తాయేమో ప్రసక్తే లేదు. జాగ్రత్తగా ఉండండి, పర్వాలేదు. ఈ వచ్చినటువంటి వచ్చే కరోనా వల్ల ఇబ్బంది లేదు, సైడ్ ఎఫెక్ట్ల వల్ల కూడా పెద్ద ఇబ్బంది లేదని చెప్పి డాక్టర్ గారు చెప్తున్నారు. Cameraman Srikanth, Raghuramaiah, Tenali news.